మిత్రులారా, రోజు రోజుకు దిగజారిపోతున్న భారతీయ సంస్కృతి, సభ్యత, భక్తి నిజంగా అవునా అనిపిస్తున్నది. ఎందుకంటే ఇవన్నీ మన దేశంలో ఉన్నాయి, అవి కొనసాగుతూనే ఉంటాయి. కానీ ఈ సినిమాల వల్ల మన భక్తిలో ఏదో కల్మషం ఏర్పడుతున్నదా అనిపిస్తున్నది. Bhartha Mahasayulaku Wignyapthi పాటలో, ఒక సినిమాలో పవిత్రమైన పాట ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం, దేవులపల్లి కృష్ణశాస్త్రి రాసిన సినిమా కార్తీక దీపంలో 1979లో రిలీజ్ అయ్యి ఆ రోజుల్లో మంచి హిట్ అయ్యి ఆ పాట ఎంతో గొప్ప. ఆ పాటను రీమిక్స్ పేరుతో అగౌరవంగా అసభ్యంగా డాన్స్ చేస్తూ లేడీస్ ఈ సినిమాలో Bhartha Mahasayulaku Wignyapthi సినిమాలో ప్రదర్శించడం సబబు కాదు. దాన్ని కొంతమంది పొగడ్డం అంతకు మించిన అన్యాయం. దయచేసి దీని గురించి అందరూ ఆలోచించండి. దయ, కరుణ, మమత, అనురాగం, వాత్సల్యం, మంచితనం, దైవభక్తి, దేశభక్తి, సుసంస్కృతి, సుసభ్యతకు వారసులం భారతీయులు. అలాంటి గొప్ప దేశభక్తులు లేకపోతే గొప్ప దైవభక్తులు గల ఈ సమాజంలో ఓ దైవభక్తికి సంబంధించిన ఒక పాటను తీసుకెళ్ళి వ్యాంప్కు వాడుకోవడం ఎంతవరకు సబబని మీరు కూడా ఆలోచించాలి. ఎందుకంటే మొత్తం యావత్ ప్రపంచం భారతదేశం యొక్క సంస్కృతిని చేసి ముక్కు మీద వేలేసుకుంటుంది, ఎంత గొప్ప సంస్కృతి, ఎంత గొప్ప సభ్యత అని. ఆ సంస్కృతిని దిగజార్చేందుకు సినీ ఫీల్డ్ ముందడుగు వేయడం ఎన్నో వింటున్నాం. భాష, వారి భాష మంచిది కాదు. కానీ ఇక వారి సినిమాల్లో కూడా అసభ్యత పెట్టుకోవడం ఓకే, సహజం, అసభ్యత న్యాచురల్. కానీ ఒక పవిత్రమైన పాటను, దేవాలయాల్లో ఎప్పుడూ వేసేటువంటి పాటను తీసుకెళ్ళి అసభ్యతతో కూడిన రీమిక్స్ పేరిట దాన్ని ప్రదర్శించడం అది సబబు కాదు. చాలా అసహ్యంగా ఉంది. మీరు వెళ్ళి చూడండి. అంత విషయం ఏమిటంటే కొంతమంది విశ్లేషకులు ఆ పాట బాగుంది అని దాన్ని సపోర్ట్ చేయడం ఎంతవరకు సబబు? ఏమైనారు ఎన్జిఓలు ఏమైనారు, రాజకీయ నాయకులు ఏమన్నారు, మహిళా సంఘాలు ఏమైనారు? ఆ పాట గురించి ఎందుకు చర్చించడం లేదు? ఇక దేవాలయంలో ఆ పాట వేరు, పొరపాటుగా ఆ పాట బదులు ఈ పాట ఇస్తే మరీ భయంకరంగా ఉంటుంది. యూట్యూబ్లో చూడండి, మిలియన్స్, 8 మిలియన్స్, 10 మిలియన్స్లో ఉంది ఆ పాట. అంటే దాదాపు ఫ్యామిలీల్లో ప్రతిరోజు ఆ పాట వేసుకుని వింటున్నారు. పాండురంగ మహత్యం, భక్త తుకారం, అన్నమయ్య, రామదాసు ఇలాంటి పాటలు వింటూ ఎంతో అనుభూతిని తీసుకొస్తున్నాం. భవిష్యత్తులో అన్నమయ్య పాట కూడా తీసుకెళ్ళి ఇలా రీమిక్స్ పేరుతో చెడగొట్టే అవకాశం కూడా ఉంది. ఇంతకంటే నేను చెప్పదలుచుకుంది ఏమీ లేదు. దయచేసి భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా చూస్తారని ఆశిస్తున్నాను.